మన హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. ఈ రోజు మనం చీల్ రోడ్ దగ్గర మన రామాలయ దేవస్థానంలో మన భక్తులందరం కూడా నూట ఎనిమిది సార్లు ఓం నమో వెంకటేశాయ అనేది ఓం నమో వెంకటేశాయ అనేది చదివాము. ఏంటంటే మన తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన విషయం అందరికీ తెలుసు కాబట్టి లడ్డు విషయంలోది ఆ క్షమాపణ కోసం మనం తెలుసో తెలియక అందరం కూడా ప్రసాదం స్వీకరించి ఉంటాం కాబట్టి ఇదేంటంటే కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనందరం హిందూ బంధువులం కాబట్టి మనం అందరం కూడా అన్ని దేవాలయాలు ఇట్లాంటి కార్యక్రమాలు చేసి స్వామివారికి మనం క్షమాపణ కోరుకుని ఆయన మంచిగా ఆయన ఆశీస్సులు మనం అందరం తీసుకోవాలి. అట్లాగే అట్లాగే మన సీఎం, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మన సనాతన ధర్మం కోసం ఆయన కూడా క్షమాపణ దీక్ష తీసుకున్నారు. మనందరి కోసం ఆయన తీసుకున్నారు కాబట్టి మనం అందరం కూడా ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఉంది ఒకే ఒక ఉద్దేశం అండి, అందరం ఒకటే, అందరం కలిసిమెలిసి ఉండాలి. కాదు మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ధర్మం రక్షిత రక్షిత అన్నారు కాబట్టి ఇట్లాంటి ఇంకెక్కడ కూడా జరగకుండా చెడు అనేది అందరం బాగుండాలి కాబట్టి అందరం కలిసిమెలిసి ఈ కార్యక్రమాలు ఇంకా ముందుగా ఇంకా మంచి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ జనంతో చేసుకోవాలని మా విశ్వ హిందూ పరిషత్ కింద మేము అందరం కోరు కోరుకుంటున్నామండి. అందరం కూడా మనం ఒకటే, మనం అందరం హిందూ బంధువులం, ఇది ఒకటే మనం అనుకోవాల్సింది. జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
వెంకటరమణ గోవింద.
ఈరోజు మన తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆరాధ్య దైవం, ఈ దేశానికే ఒక మహోన్నతమైన దేవాలయం మన తిరుపతి. తిరుపతి దేవస్థానంలో మరి లడ్డు అపవిత్రమైందని చెప్పి మనకి అక్కడి నుంచి మెసేజ్ రావడం జరిగింది. దయచేసి సోదరులారా, అక్కడ లడ్డులో మరి నాణ్యత కోల్పోయి మరి వేరే వేరే పదార్థాలు కలిసినాయి అని చెప్పి మరి అక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది. నిజ నిర్ధారణలు రేపు అంతా వెరిఫికేషన్ చేసిన తర్వాత తెలుస్తాయి. అంతేగాని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా దాని గురించి వేరే విమర్శలొద్దు. ఎందుకంటే ఏ మతమైనా ఒకటే, హిందూ ముస్లిం క్రైస్తవ అందరూ ఒకటే. కానీ ఎవరు మతాన్ని వాళ్ళు గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాని నిమిత్తమే ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మరి మరి కొంతమంది ఈ దేశంలో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న నాయకులు మరి తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి ప్రత్యేకంగా మాట్లాడటంలో తప్పేమీ లేదు. ఎందుకంటే ఎవరు మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి గౌరవించుకోవాలి. ఇవాళ ఈ రామాలయం ఉంది. రామాలయంలో గతంలో చూసుకుంటే మరి గాలి వానికి గోడ పడిపోతే మరి దాన్ని పట్టించుకున్న దాఖలు కూడా లేదు. మరి ఆ రోజున కొంతమందికి భయపడిపోయి మరి రామాలయం దగ్గరకు కూడా వచ్చిన దాఖలు. అంటే దేవుడికే మరి కరువైపోతున్న ఈ ప్రజలు మరి దేవుణ్ణి కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు నిజానిజాలు తెలిసిన తర్వాత మరి అధికారికంగా మరి అధికారులు ఏం చేయాలి, నాయకులు ఏం చేయాలనేది తప్పనిసరిగా వాళ్ళు చూసుకుంటారు. దాన్ని మీరు వేరే రకంగా ఆలోచించుకోవద్దు. ఏ సాంప్రదాయాన్ని ఆ సాంప్రదాయానికి గౌరవించుకోవటం ప్రధానంగా ధర్మం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున మా చిల్లోడు రామాలయం దగ్గర తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు గురించి ప్రత్యేక పూజలు జరిపించి అక్కడ ఈ లడ్డులకే హారతి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు చూసుకోండి, మరొకసారి చెబుతున్నా, మత ద్వేషాలొద్దు, ఒకళ్ళకి ఒకళ్ళకి గొడవలొద్దు, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి. ఎంతో మహోన్నతమైన వ్యక్తులైతేనే వారు దేవుళ్ళయ్యారు, మనం దేవుళ్ళం కాదు. మంచి అనే మంచి అనే రెండు అక్షరాలకి అక్కడ దైవత్వం ఖచ్చితంగా ఉంటది. దీన్ని వేరే విధంగా పూసుకొని వేరే విధంగా ఈ రాష్ట్రంలో హిందువులకి ముస్లింకి క్రైస్తవులకి గొడవలు పెట్టే ప్రక్రియ మాత్రం వద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఒక పల్లెటూరు గ్రామంలో ఉన్నామంటే ఈ రాష్ట్రంలో చాలా చోట్ల, పట్టణాల్లో కాదు పల్లెటూరులో అందరూ హిందూ ముస్లిం క్రైస్తవులు అన్నదమ్ముల్లాగా ఉండి బాయ్ బాయ్గా ఉంటారు. అటువంటి మీరు ద్వేషాలు పెట్టి వేరే రకంగా చేయొద్దు, మా మతాన్ని మేము గౌరవించుకోవాలని చెప్పి ఈ రోజున తిరుపతి లడ్డు గురించి మేము ప్రత్యేకంగా పూజలు చేసి మరి తిరుపతి వెంకటేశ్వర స్వామి చల్లగా ఉండాలి, ఆ స్వామివారి దీవెనలు ఈ దేశ ప్రజలందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
చదువు చదువుదాం, ముందు అలవాటే నాకు.
చక్కగా లడ్డు కనపడే పెట్టింది. ఏమండి కొంచెం క్రాస్ నిలబడి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా.